పరకామణిలో దొంగతనం జరగటం మీకు తెలుసా సార్?
తెలిసిందండి, మనకు తెలిసింది తెలుసు కూడా. అది మన జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందు మాట్లాడేటప్పుడు చిన్న దొంగతనం $9 70,000 వేలు ఏదని చెప్తాం. $9 70,000 రూపాయలు వస్తానంటే అదే దేవుడికి ఉండిలో కనీసం ఒక్క రూపాయి దొంగతనం జరిగినా సరే దొంగతనం కింద వస్తుంది. 100 రూపాయలు జరిగినా 100 రూపాయలు దొంగతనం కింద వస్తుంది. 1,00,000 రూపాయలు జరిగినా 1,00,000 రూపాయలు దొంగతనం అంటే ఆయన లక్షలు లక్షలు దొంగతనం చేసినాడు, అది లెక్కలు రాదు ఆయనకి. ఈ మామూలుగా ఈ చిన్న చిన్న దొంగతనం చేసిన వాళ్ళకి ఆయనకి ఒక చిన్న దీంతో సమానం వాసన చెప్పాలని. అలాంటి ఒక మాజీ ముఖ్యమంత్రి అయి కూడా అసలు ఇలాంటి మాటలు మాట్లాడడం ఆయనకి ఎంత సిగ్గుసేటు అంటే రాష్ట్రం మొత్తం ఒక వింతగా చూస్తున్నారు ఆయన్ని అసలు. దాంట్లో లడ్డు విషయం కూడా ఏదో మాట్లాడు, లడ్డూలు ఏదో జరగలేదని చెప్పి, అరే రిపోర్ట్ అంత క్లియర్గా చూపిస్తుంటే లడ్డు జరగకపోవడానికి కారణం ఏంటి అసలు? రాష్ట్రం మొత్తం జరుగుతుంది అది తెలుసు, ప్రతి ఒక్కరు తెలుసు. రాష్ట్రంగా దేశ యావత్తు కూడా ఉలిక్కిపడింది తిరుపతి లడ్డు గురించి. అలాంటిది కూడా ఓ చిన్న ఏదో జరిగింది అంటున్నాడు తప్ప తప్పు అయిపోయింది మాది అని సరే ఇంకోసారి ఇలా జరగకుండా చూసుకున్నా కూడా అంటలేదు. ఒక స్థాయిలో ఉన్న వ్యక్తి అలా మాట్లాడొచ్చు అసలు. ఆయనే పెద్ద దొంగ కదా, రాష్ట్రం మొత్తం దోచేసాడు, ఇంకెక్కడ సమాధానం చెప్తారు చెప్పండి? ఒక దొంగ ఒక దొంగకు సపోర్ట్ చేస్తున్నాడు తప్ప ఆ దొంగతనం జరిగింది తప్పని చెప్పి ఒప్పుకోవట్లేదు కదా, ఒప్పుకోవట్లేదు ఆయన అసలు. ఎందుకంటే ఒక దొంగని ఒక దొంగ సపోర్ట్ చేయడం తప్ప మామూలు వ్యక్తి అయితే ఎవరు సపోర్ట్ చేయరండి అసలు. ఆయన చిన్న రూపాయినా సరే దేవుడు హుండీలో రూపాయి, వెంకటేశ్వర స్వామి దేవుడు హుండీలో రూపాయినా సరే, అర్ధ రూపాయినా సరే, లక్ష 50,000 అయినా సరే, లక్ష అయినా ఏదైనా సరే దొంగతనం దొంగతనం అండి. అది మాత్రం చాలా తప్పండి. అది ఇక ఆయన నిజంగా అనకూడదు కానీ ఎందుకులేండి వాళ్ళు అసలు ఎల్కేజీ తక్కువ యూకేజీకి ఎక్కువ అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి అసలు. వాసన చెప్పాలంటే వాళ్ళ రాజకీయ నాయకులను చెప్పుకోవడం కూడా మాకు సిగ్గు ఉంది అసలు.